Don Media కు స్వాగతం. గేట్ పరీక్షలో మెరిసిన ఏపీ నిట్ విద్యార్థులు. గేట్ పరీక్షలో మెరిసిన ఏపీ నిట్ విద్యార్థులు. విద్యార్థులకు ప్రత్యేక అభినందనలు. Graduate Aptitude Test in Engineering, GATE 2024 పరీక్ష ఫలితాల్లో National Institute of Technology Andhra Pradesh, ఏపీనిట్ కి చెందిన పలువురు విద్యార్థులు అద్భుత ప్రతిభను కనబరిచి జాతీయ స్థాయి ర్యాంకులను కైవసం చేసుకున్నారు. సంస్థలో బీటెక్ చదువుతున్న జయంత్ హరిదాస్ పిశాల్, బయోటెక్నాలజీ, 20వ ర్యాంకును, పూజారి కేశవ సుబ్రహ్మణ్యం, ఎలక్ట్రికల్, 32, పెద్ది సిద్ధార్థ, కెమికల్, 45, రామిరెడ్డి వెంకట సాయి రెడ్డి, బయోటెక్నాలజీ, 59, ఋషినాథ్, ఎంఎంఈ, 100, అభిరామ్ కల్లూరి, కెమికల్, 103, ఆదిరాజు ఆదిత్య రామమోహన్, సిఎస్ఈ, 124, సౌరభ్ కుమార్, ఎంఎంఈ, 135, శశాంక్, బయోటెక్నాలజీ, 149, అరిఫ్, ఎంఎంఈ, 154, బి జీవన్ సంజయ్, బయోటెక్నాలజీ, 177, మల్లా రామ్ కుమార్, కెమికల్, 351 జాతీయ స్థాయి ర్యాంకులను సాధించారు. 100లోపు ర్యాంకులను ఐదుగురు పొందగా, 1000లోపు ర్యాంకులను 18 మంది దక్కించుకున్నారు. వీరిలో జయంత్ హరిదాసు పిశాల్ తృతీయ సంవత్సరం చదువుతుండగా మిగిలిన వారు నాలుగో సంవత్సరం చదువుతున్నారు. వీరిని గేట్ ఉచిత శిక్షణ కేంద్రం సమన్వయకర్త డాక్టర్ వినోద్ కుమార్ రాజా, డీన్లు doctor GB Viresh Kumar, doctor N Jayaram, doctor GRK Sastry, doctor T Kurumaiah, research and consultancy associate dean doctor V Sandeep గురువారం ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా వినోద్ కుమార్ రాజా మాట్లాడుతూ NIT incharge director doctor BS మూర్తి ఆధ్వర్యంలో రిజిస్ట్రార్ డాక్టర్ పి దినేష్ శంకర్ రెడ్డి పర్యవేక్షణలో సంస్థలో చదువుకుంటున్న విద్యార్థుల కోసం ఉచిత గేట్ శిక్షణ కార్యక్రమాన్ని ఏటా నిర్వహిస్తున్నామని చెప్పారు. ఇంజనీరింగ్ తరువాత ఎంటెక్ కోర్సులో చేరి ఉన్నత విద్యను అభ్యసించడంతో పాటు కొన్ని కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల్లో కొలువుల సాధనకు గేట్ ర్యాంకులను ప్రామాణికంగా తీసుకుంటున్నాయని తెలిపారు. బేసిక్స్ తో పాటు గేట్ పరీక్షను ఎలా రాయాలి, ప్రశ్నలు ఎలా వస్తాయి, వాటికి జవాబులు ఎలా రాయాలి వంటి విషయాలపై విద్యార్థులకు ప్రత్యేక తర్ఫీదునిచ్చి తీర్చిదిద్దామని, అందుకు నిదర్శనమే ఈ ర్యాంకుల పంట అని చెప్పారు. విద్యార్థులు వేసే ప్రతి అడుగు వారి విజయానికి, ఉన్నతికి మెట్టుగా నిలవాలన్నదే తమ విద్యా సంస్థ లక్ష్యమని వివరించారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.